నా యేసయ్య దినమంతా తండ్రిని ప్రేమించే ఆయన ఈ పిల్లల్ని ప్రేమిస్తాడు గనక ఈ పిల్లలకు సేవ చేశాడంట.
నా యేసయ్య దినమంతా
ఎవరిని ప్రేమించి? తండ్రిని ప్రేమించి. ఎవరిని ప్రేమించి? తండ్రిని ప్రేమించే మనకు సేవ చేశాడంట. మళ్ళా సాయంత్రానికి తండ్రి దగ్గరికి వెళ్ళి అక్కడ గడిపాడంట. కాబట్టి నీకు ఈ రెండు అనుభవాలు ఉండాలి. నాన్నతో నువ్వు ఒంటరిగా గడుపుకునే అనుభవాలు ఉండాలి. నాన్న సంతోషం కోసం నువ్వు నీకు అప్పగించిన బాధ్యతలు సరిగా నెరవేర్చాలి.
నువ్వు నీకు అప్పగించిన బాధ్యతలు సరిగా నెరవేర్చాలి.
ఒకవేళ నీకు ఇంకా పెళ్లి కాలేదనుకో, నేను పూర్తి కాలం తండ్రి సేవలోనే ఉండాలని నువ్వు అనుకున్నావు అనుకో,
ఒకవేళ నీకు ఇంకా పెళ్లి కాలేదనుకో, నేను పూర్తి కాలం తండ్రి సేవలోనే ఉండాలని నువ్వు అనుకున్నావు అనుకో,
అట్లయితే పెళ్లి పక్కన పెట్టే.
అట్లయితే పెళ్లి పక్కన పెట్టి, అంతేగాని పెళ్లి చేసుకుని
అంతేగాని పెళ్లి చేసుకుని చేసుకున్న వాళ్ళ నెత్తిన వస్త్రం వేసి నీ సావు నువ్వు సావు, నేను భక్తి కార్యక్రమంలోకి వెళ్ళాను అంటే మర్యాద కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి గట్టిగా. ఒకవేళ వాళ్లే నిన్ను వెళ్ళగొట్టారనుకో, ఇక అడ్డం లేదు, పూర్తిగా దేవుని పనిలో ఉండొచ్చు. వాళ్లే నాకొద్దు పో అన్నారు అనుకో, దేవునికి స్తోత్రం. ఆ కాదండి బాధ్యత నెరవేర వద్దు పో, కాదమ్మా బాధ్యత నెరవేరుస్తా వద్దు పో, అట్లయితే ఇంకా సంతోషం పో అని పూర్తిగా దేవుని పనిలో ఉండి ఇబ్బంది లేదు. కానీ నీ అంతట నువ్వు నెత్తిన వస్త్రములు వేస్తే తేడా. కాబట్టి దేవుని ప్రేమించుట అంటే అన్నీ ఎగ్గొట్టి ఉండటం కాదు, దేవుడు అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపోవద్దు.
అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపోవు.
తల్లిదండ్రులు ఉన్నారా?
తల్లిదండ్రులు
వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు ఎలా ఉన్నారు అని వాళ్ళని పట్టించుకోవటం దేవుని ప్రేమించటమే. దేవా నువ్వంటే నాకెంత ప్రేమో తెలుసా, నేను నీకు వెయ్యి రూపాయలు వేశాను ప్రభా. ఆయన అంటాడు, అమ్మ అన్నం తినలేదనుకుంటాను అంటాడు. వే వేస్ట్ ముసలోళ్ళు ప్రభా, వాళ్ళు వేస్ట్ ప్రభా, నేను అసలు నువ్వంటే నాకెంత లవ్వో లవ్వు ఓ లవ్వు. అరే లవ్ అని నా చెవిలో పెట్టకరా పువ్వు, నీకు జన్మనిచ్చి కనిపించి పెద్ద చేసిన అమ్మా నాన్నకంత కూడు పెట్టకుండా నాకేదో ఇచ్చానా లెక్కలు చెబుతున్నావు, ఎవడియమన్నాడు రా నిన్ను? ముందు పెట్టురా వాళ్ళకి అన్నం పెట్టురా, వాళ్ళకి బట్ట ఇవ్వరా, వాళ్ళు పాచిపోయిన వేసుకొని తింటున్నారా,
ముందు పెట్టురా వాళ్ళకి అన్నం పెట్టురా, వాళ్ళకి బట్ట ఇవ్వరా, వాళ్ళు పాచిపోయిన వేసుకొని తింటున్నారు,
బూజు పట్టిన వేసుకొని తింటున్నారా, వాళ్ళని చూడరా,
బూజు పట్టిన వేసుకొని తింటున్నారు. వాళ్ళు చూడరా,
వాళ్ళని చూడరా.
వాళ్ళని చూడరా,
నువ్వు చూడనందుకు పోయి ఎక్కడో దేవులాడుకుంటారా వాళ్ళు?
ఎక్కడో దేవులాడుకుంటారా వాళ్ళు?
ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావురా? నువ్వు నన్ను ప్రేమిస్తే మరి తల్లిదండ్రి విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదా?
ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తే తల్లిదండ్రుల విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదా?
ఏం చెప్పాను రా నీకు?
ఏం చెప్పాను రా నీకు?
తల్లిదండ్రిని సన్మానించమని చెప్పాను కదా నా కుమారుడా.
తల్లిదండ్రిని సన్మానించమని చెప్పాను కదా నా కుమారుడా.
నువ్వు వాళ్ళని ద్వేషించి వాళ్ళంటేనే తస్సుమని, వాళ్ళు తిన్నారో లేదో, చచ్చారో బతికున్నారో చూడకుండా నువ్వు వచ్చి నా దగ్గర ఆరాధనలు చేస్తున్నావు ఏంది నాయన?
నువ్వు వాళ్ళని ద్వేషించి వాళ్ళంటేనే కష్టమని, వాళ్ళు తిన్నారో లేదో, చచ్చారో బతికున్నారో చూడకుండా నువ్వు వచ్చి నా దగ్గర ఆరాధన చేస్తున్నావు.
ఎవడికి కావాలరా నీ ఆరాధనలో?
ఎవడికి కావాలి?
నేను చూస్తుంటే అసహ్యం పుట్టుతుందిరా నాకు. వాళ్ళకి బెట్టరా పోయి అన్నావు. అదిరా నన్ను ప్రేమించటం అంటే, నేను చెప్పిన మాట వింటాం రా, నెరవేర్చటం రా ప్రేమించటం అంటే. చూడు వాళ్ళని చూడు, వాళ్ళకి పెట్టి ముందు నీ రాబడిలోంచి కొంత వాళ్ళకి పంపించు. అమ్మా భార్య, దేవుణ్ణి ప్రేమించటం అంటే భర్తను అశ్రద్ధ చేయటం కాదమ్మా. నువ్వు అశ్రద్ధ చేస్తే పరస్త్రీలను వెతుక్కుంటాడు కదా పాపానికి. కాదు కాదు, స్త్రీ తన భర్తకు జరిగించాల్సిన ధర్మాన్ని జరిగించాలి, పురుషుడు తన భార్యకు జరిగించాల్సిన ధర్మాన్ని జరిగించాలి. ఓ స్త్రీ, నీ దగ్గర తనకు ప్రేమ దొరక్కపోతే, ఆదరణ దొరక్కపోతే, నువ్వు భక్తి భక్తి అంట తిరిగితే తనను ప్రేమించి ఆదరించే వ్యక్తిని మరొక వ్యక్తిని వెతుక్కొని జారత్వ పాపంలో పడే అవకాశం ఉంది. దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఆ విషయంలో కూడా నీ బాధ్యతను నెరవేర్చాలి. నీ భర్తకి, నీ పిల్లలకి నువ్వు జరిగించాల్సిన న్యాయం జరిగించి ఆ తర్వాత నువ్వు దేవుని సేవాని నువ్వు కేటాయించుకో, తప్పకుండా దేవుడు ఆమోదిస్తాడు.
చేయాల్సిన న్యాయం జరిగించి ఆ తర్వాత నువ్వు దేవుని సేవని నువ్వు కేటాయించుకో, తప్పకుండా దేవుడు ఆమోదిస్తాడు.
అంతేగాని వాళ్ళకంత అన్నం వండి పెట్టకుండా, వాళ్ళకంత బాధ్యత నెరవేర్చకుండా, వాళ్ళకి వస్త్రాలు శుభ్రపరచకుండా, నువ్వు చేయాల్సింది నువ్వు చేయకుండా, ఏ వండుకొని తినండి మొత్తం కలిసి వాగులో పడి సావండి అన్నట్టుగా నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా కుదిరింది?
అంతేగాని
అది నన్ను ప్రేమించడం లెక్కలోకి రాదు, నేను యాక్సెప్ట్ చేయను అంటాడు. ఇట్లా పురుషుడా భార్య బిడ్డల్ని నిర్లక్ష్యం చేసి సేవ అంటే నేను ఒప్పుకుంటా బాబు, వాళ్ళ కోసం కష్టపడి అవసరమైతే వాళ్ళకి ఫీడింగ్ ఇచ్చుకుంటా నువ్వు సేవ చేయి. అయ్యలారా, స్పష్టంగా అర్థమైందా మీకు? చాలా సంగతులు చెప్పాను. ఫైనల్లో దేవుని ప్రేమించుట అంటే ఏంటి అనేది కూడా చెప్పాను నేను. దేవుని ప్రేమించుట అంటే దేవుడు అప్పగించిన బాధ్యతలన్నీ సరిగా ఇంకలేండి ఇంకలేండి. దేవుని ప్రేమించటం మనకు అవసరమా, దేవుడికి అవసరమా?
దేవుని ప్రేమించడం మనకు అవసరమా, దేవుడికి అవసరమా?
దేవునికి మహిమ,
దేవునికి మహిమ.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ప్రేమించినోడికి ఎన్నున్నాయి?
దేవుని ప్రేమించినోడికి ఎన్నున్నాయి?
అబ్బా, బహుమానాల మూట.
అబ్బా, బహుమానాల మూట.
దేవుణ్ణి ప్రేమించినోడికి ఎన్నో
దేవుని ప్రేమించినోడికి ఎన్నో
ఆస్తికర్త అవుతాడు, తప్పించబడతాడు, ధన్యుడవుతాడు, దీవెన నందుతాడు.
ఆస్తికర్త అవుతాడు, ధన్యుడవుతాడు, దీవెన.
రెండు, నిజంగా దేవునితో బాగా డీప్గా లవ్లో ఉన్నప్పుడు ఆయన కోసం మనం పడే మాటలు, దెబ్బలు, కష్టాలు ఇబ్బంది అనిపిస్తాయా, ఆనందం అనిపిస్తాయా?
రెండు, నిజంగా దేవునితో బాగా డీప్గా లవ్లో ఉన్నప్పుడు ఆయన కోసం మనం పడే మాటలు, దెబ్బలు, కష్టాలు ఇబ్బంది అనిపిస్తాయా, ఆనందం అనిపిస్తాయా?
మనం చెప్పుకునే వరుసగా చెప్పుకుంటున్నాం.
మనం చెప్పుకునే వరుసగా చెప్పుకుంటున్నాం.
అవి భాగ్యం అనిపిస్తాయా, బాధ అనిపిస్తాయా?
అవి భాగ్యం అనిపిస్తాయా, బాధ అనిపిస్తాయా?
బాధ అనిపిస్తున్నాయంటే ఆయన మీద మనకి ప్రేమ తగ్గింది.
బాధ అనిపిస్తున్నాయి అంటే ఆయన మీద మనకి ప్రేమ తగ్గి లేదు భాగ్యం అనిపిస్తున్నాయంటే ఆయన ఎడల మన ప్రేమ లైన్లో ఉంది.
లేదు భాగ్యం అనిపిస్తున్నాయంటే ఆయన ఎడల మన ప్రేమ లైన్లో ఉంది. ఈ మూడింటితో పాటు నాలుగవదిగా అసలు ప్రేమించడం అంటే ఏంటి?
ఈ మూడింటితో పాటు నాలుగవది, ప్రేమించడం అంటే ఏంటి?
దేవుని ప్రేమించడం అంటే ఏంటి?
దేవుని ప్రేమించడం అంటే పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు, ఆవేదనలో నువ్వు చేయ
పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు, ఆవేదనలో ఉన్నప్పుడు నువ్వు చేయదగ్గ సాయం, కుటుంబ బాధ్యతతో పాటు నీ పొరుగువానికి ఇంత సాయం చేయుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమే. పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు వానికి ఆహారానికి ఇవ్వక, వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రానికి ఇవ్వక, నేను దేవుని ప్రేమిస్తున్నానని నువ్వేదో హడావుడి చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడు కదా దేవుడు. పొరుగువానికి పెట్టరా, వాడిని ఆదరించిందానా, మనకి చేయదగ్గది చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులకు ఊతమియండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, ఆకలి కొన్న వానికి ఇవ్వండి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని చూడవచ్చితిరి, రోగిగా ఉంటిని పలకరించితిరి, దప్పికొంటిని దాహం ఇచ్చితిరి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, మీకోసం లోకం పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడిన నిత్యానందములోనికి ప్రవేశించండి, నిత్య మహిమలోకి ప్రవేశించండి అంటాడు.
రండి, మీకోసం లోకం పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడిన నిత్య ఆనందములోనికి ప్రవేశించండి, నిత్య మహిమలోకి ప్రవేశించండి.
దిక్కులేని విధవరాండ్రను, అనాథలను, అభాగ్యులను మనకు చేయదగ్గ సాయం చేసి ఆదరించటం దేవుని ప్రేమించడమే.
దేవుని ప్రేమించడమే.
కుటుంబాన్ని లోటు లేకుండా నడిపించడం దేవుని ప్రేమించటమే.
కుటుంబాన్ని
ఇక్కడున్న వాళ్ళు కొంతమంది పరిచారకులు ఉన్నారు. నా ఆత్మీయ బిడ్డలు ఆరు రోజులు వెట్టి చాకిరీ చేసుకుంటారు. కష్టపడి కుటుంబము ఆకలి అనకుండా కుటుంబానికి ఫీడింగ్ ఇచ్చుకుంటారు. ఆదివారం రోజు నాలుగింటికే లెగుస్తారు, నాలుగింటికి లెగుస్తారు. ఎక్కడెక్కడో దూరాల నుంచి బయలుదేరి ఐదున్నర కల్లా దాదాపు ఆరు లోపు మందిరం దగ్గరికి చేరి వాళ్ళు చేయాల్సినవి సిద్ధపరుస్తారు. ఇక అక్కడి నుంచి ఆ మొదటి కూటంలో ప్రభు బలలో చేసి వాక్యం విని ఆరాధన చేసుకొని అయిపోయిన దగ్గర నుంచి ఇక పరిచర్య మొదలు పెట్టుకొని పరిచర్య చేసుకొని వాళ్ళు తిరిగి గృహాలు చేరేటప్పటికి సాయంత్రం ఏడు ఎనిమిది అయిద్ది. అంటే వాళ్లకు ఆరు రోజులు కష్టం చేసుకొని కుటుంబ బాధ్యత నెరవేర్చి వాళ్లకు సెలవు దొరికి ఆదివారం ఒక్కరోజు రెస్ట్ కోసం వాళ్ళకి సెలవు ఇస్తే ఆ రెస్ట్ మొత్తాన్ని కూడా నా దేవుల్లోనే ఖర్చు పెడతారు వాళ్ళు. దేవుని సన్నిధిలో పరిచర్యే వాళ్ళ రెస్ట్.
దేవుని సన్నిధిలో పరిచర్యే వాళ్ళ రెస్ట్.
అంటే రెండు బాధ్యతలు నెరవేరుస్తున్నారు. పొద్దున్నే ప్రార్థన చేసుకుంటారు, సాయంత్రం ప్రార్థన చేసుకుంటారు, మధ్యలో అవకాశం దొరికితే ప్రార్థన చేసుకుంటారు, అందులో నా కోసం ప్రార్థన చేస్తారు. ఎప్పుడన్నా ఇప్పుడు అవసరం మనం ఇక్కడ పరిచర్య చేయాలంటే సెలవు అడిగి, అయ్యా నేను ఒక పూట నాకు సెలవు ఇవ్వండి, నేను అక్కడ పరిచర్య చేయాలని అడిగి వస్తారు. వచ్చి బాధ్యత నెరవేర్చి వెళ్తారు.
దేవుని కృపను బట్టి నేను చెప్తున్నాను, వారు దేవుని ప్రేమిస్తున్నారు. అటు తండ్రి పని పని ఇటు దేవుడు అప్పగించిన బాధ్యత రెండు నెరవేరుస్తున్నారు.
ఇటు దేవుడు అప్పగించిన బాధ్యత రెండు నెరవేరుస్తున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలారా, ఇలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు వినండి, ఈ ఒక్క మొక్క వినండి, ప్రార్థన చేస్తాను. ఇలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు, ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు రెండు బ్యాలెన్స్ చేసి దేవుణ్ణి, దేవుడు అప్పగించిన బాధ్యతల్ని రెండింటినీ కలిపి బ్యాలెన్స్ చేసి క్రమంగా నడిచే వాళ్ళని నా దేవుడు ఎలా ఉంచుతాడో తెలుసా? తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు. అలాంటి వ్యక్తులు అడుగుపెట్టిన గృహాలు, సమాజాలు, ప్రదేశాలు ఆశీర్వదించబడతాయి. అలాంటి వ్యక్తులు తాకినప్పుడు గొప్ప స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు దేవుడు చేస్తాడు. తెలుసా మీకు? అంత తోడై ఉంటాడు ఆయన. మీరు బాగుపడటం కాదు, మీ ద్వారా ఇతరులు బాగుపడతారు. అంత కృప దొరికితే. నేను చెప్పినవి తీవ్రంగా తీసుకొని, లోపాలుంటే ఈరోజే ఒప్పుకొని దిద్దుకొని, దేవుని క్షమాపణ అడిగి సరి చేసుకొని, దేవుని పని, దేవుడు అప్పగించిన మనుషుల పని రెండింటిని నెరవేర్చుటయే దేవుని ప్రేమించుట. ఈ విధంగా సిద్ధపడ్డోళ్ళకి సమస్తము మేలుకే వస్తాయంట. సమస్తము సమకూడి మేలుకే వస్తాయంట. రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం చెప్దామా? అలాగే చేతులు ఎత్తి, ప్రభువా నీకు స్తోత్రమయ్యా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, నన్ను ధైర్యపరిచినందుకు, నన్ను ప్రోత్సాహపరిచినందుకు, నా కర్తవ్యం బోధించినందుకు నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
అలాగే చేతులెత్తి ప్రభువా
అందరం చెప్దామా? అందరం చెప్దామా? సరి చేసుకుందామా? లోపాలను చక్కదిద్దుకుందామా? పాపాలను ఒప్పుకుందామా? ఇంతవరకు అజ్ఞానంగా నడుచుకున్నామేమో ఈరోజు దిద్దుకుందాం. బాధ్యతలు నిర్లక్ష్యం చేసామేమో ఈరోజు దిద్దుకుందాం. మనం మన కుటుంబ సభ్యులను అశ్రద్ధ చేసామేమో ఈరోజు దిద్దుకుందాం. ఈరోజు దేవుడిని అశ్రద్ధ చేసామేమో దిద్దుకుందాం. దేవునికి సమయం ఇవ్వలేకపోయామేమో దిద్దుకుందాం. కొంతమంది అయితే పూర్తిగా దేవుడితోనన్నా, లేకపోతే కొంతమంది అయితే పూర్తిగా కుటుంబంతో, లోకంతోనన్నా. కాదు కాదు, రెండు బ్యాలెన్స్ చేయాలి, రెండు బ్యాలెన్స్ చేయాలి. కైసరువి కైసరుకి, దేవునివి దేవునికి అన్నాడు యేసయ్య. కాబట్టి మన బాధ్యతలు మనకు నెరవేర్చుకుంటానే మళ్ళీ దేవునికి సమయం ఇచ్చుకుంటా క్రమంగా జీవిద్దాం. ప్రభువా, మీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని ఈరోజు ప్రోత్సాహపరిచినందుకు వందనాలు. మా బిడ్డలందరూ ఆశీర్వదించబడాలి. శ్రమలలో నుండి, శోధనల్లో నుంచి, వ్యాధుల్లోంచి, కీడుల్లోంచి, అప్పుల్లోంచి తప్పించబడాలి.
తప్పించబడాలి.
శత్రువుల కుట్రల్లోంచి తప్పించబడాలి.
శత్రువుల కుట్రల్లోంచి తప్పించబడాలి.
సాతాను తంత్రాల్లోంచి తప్పించబడాలి.
తంత్రాల్లోంచి తప్పించబడాలి.
మా బిడ్డలు దీవించబడాలి.
మా బిడ్డలు దీవించబడాలి.
మా బిడ్డలు అడుగుపెట్టు ప్రదేశాలు ఆశీర్వదించబడాలి.
మా బిడ్డలు అడుగుపెట్టు ప్రదేశాలు ఆశీర్వదించబడాలి.
మా బిడ్డలు తాకిన వ్యక్తులు స్వస్థత పొందాలి.
మా బిడ్డలు తాకిన వ్యక్తులు స్వస్థత పొందాలి.
మా బిడ్డలు ఎవరి కోసం ప్రార్థిస్తారో వారి ఎడల కార్యాలు జరగాలి.
మా బిడ్డలు ఎవరి కోసం ప్రార్థిస్తారో వారి కార్యాలు
ఓ మా బిడ్డలు అన్ని నెరవేర్చిన వారై, జయించిన వారై రేపు నీ ముందు నిలిచి బహుమానం పొందాలి, జీతం పొందాలి, పొందాలి, జీవ కిరీటం పొందాలి, నీతి కిరీటం పొందాలి, నీతి కిరీటం పొందాలి. నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు.
స్తోత్రం, స్తోత్రం.
నా ప్రియ ప్రభువా, ఇంకా నేర్పించండి, నేర్చుకుంటాం. మా ప్రేమ నీకు అవసరం లేదయ్యా, అది మాకే అవసరం, నిన్ను ప్రేమించటం. Thank you lord. యేసు నామములో నేను మహిమపరుచుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యం, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతటికి సదా తోడి నిత్యత్వంలో చేర్పర్యంతం మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని, ఆయన ప్రియ మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమం సదా తోడి నిత్యత్వంలో చేర్పర్యంతం నడిపించును.
తిరుగు ప్రయాణాల్లో కూడా తోడై ఉండి క్షేమకరంగా మనల్ని నడిపించును గాక.
తిరుగు ప్రయాణాల్లో కూడా తోడై క్షేమకరంగా మనల్ని నడిపించును.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభా, నీ బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది రాసినప్పుడు అది దివ్యౌషధంగా పనిచేసి వారి సర్వ శరీరము వ్యాధి నుంచి విడుదల పొంది, స్వాంతన పొంది, స్వస్థత పొంది, ఆరోగ్యం పొంది కృప దయచేయి. వారి పాపములు క్షమించు, దయ్యములను వెళ్ళగొట్టు, మంత్రశక్తుల ప్రయోగాలు నాశనం చేయి. నీ బిడ్డలు ఎవరెవరు ఏ ప్రయత్నాల్లో ఉన్నారో అవి సఫలమయ్యేటట్టు చేయి. వారి బిడ్డల్ని, వారి కుటుంబాలను ఆశీర్వదించి వారి పిల్లల భవిష్యత్తు శుభప్రదం చేయి. గొడ్రాండ్ర గర్భములు ముట్టి వారికి సంతానోత్పత్తిని ప్రసాదించు. స్పష్టమైన సాక్ష్యాలు పొంది వారు నీ మందిరావరణంలో నిలిచి సాక్ష్యం ఇచ్చేటట్టు కృపనివ్వ. నీ బిడ్డలందరికీ తోడై ఉండి ప్రతి శ్రమ తొలగించి గొప్ప సమాధానములు మా బిడ్డలందరికీ నీ దయచేయమని, ఇక్కడ ఉన్నవారు లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళు బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించమని స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ తిరుగు ప్రయాణాల్లో బిడ్డలు ఇల్లు చేరేంత వరకు నీ కాపుదల దయచేయి. ఎక్కడ ఎవరు ఏ కీడులో పడకుండా కాపాడు. పరిచారకుల్ని కూడా దీవించు. ఎంతో కష్టపడి నీ బిడ్డల కోసం నా ప్రభా దొడ్లు కడిగి దొడ్లు కడిగి ఆహారం వండి ఆహారం పెట్టి వడ్డించి నా ప్రభా వాళ్ళు కూర్చోడానికి సిద్ధపరిచి శుభ్రపరిచి ఏ టు జెడ్ అన్నీ చేస్తున్నారు. వారి సేవ గొప్పది, నాకంటే గొప్పది. ప్రభు బిడ్డల్ని దీవించు, దీవించు. పరిచారకుల కుటుంబాలు ఆశీర్వదించబడి వర్ధిల్లాలి. వారికి పుట్టిన వారిని ఆశీర్వదించు. వారి భవిష్యత్తు శుభప్రదం చేసి క్షేమ సమాధానాలతో నింపమని యేసునామములో వేడుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువుకు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా.
మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యునులే సాయం. చూసెను నా దైవం, చెయ్యునులే న్యాయం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా.
మీలో ఎవరైనా బాప్తిసం కోసం వస్తే బలిపీఠం ముందుకు రండి. బాప్తిసం కోసం ఎవరైనా ఉంటే బలిపీఠం ఎదుర్కొచ్చేసేయండి. shalem మీకు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. దూర ప్రాంతం నుంచి వచ్చిన వారు, సమీపంలో ఉన్నవారు ఎవరైనా,
ఆలస్యమైందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆలస్యమైందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆరోదననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా, రోదననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా మార్చును నా దైవం, వీడకు నీ ధైర్యం. మార్చును నా దైవం, వీడకు నీ ధైర్యం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా.
ఇంకా ఎవరైనా మీలో బాప్తిసం కోసం తీర్మానం చేసుకుని ఉంటే బలిపీఠం ఎదురుకు రండి. అన్న, మేము దూర ప్రాంతం నుంచి వచ్చాం బాప్తిసం కోసం అంటే shalem మీకు బాప్తిసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీ జీవితాన్ని ప్రభు చేతికి అప్పగించడానికి సంశయించొద్దు. మీ జీవితాన్ని మార్చడానికి ప్రభు శక్తి కలిగిన వాడు ఉన్నాడు. కాబట్టి రక్షణ తీర్మానం వచ్చిన వారు తొందరగా బలిపీఠం ఎదురుకు రండి.
నీ కథ మారిందని నిరాశలో ఉండకు, నీ వ్యధ తీరదని చింతించకు. ఒకప్పుడు నా కథ బాగుండేది, ఇప్పుడు నా కథ మారిపోయిందనే బాధొద్దు. నీ కథ మారిందని నిరాశలో ఉండకు, నీ వ్యధ తీరదని చింతించకు. నీ చింతలనే చిరునవ్వులుగా, యాతననే స్తుతి కీర్తనగా, చింతలనే చిరునవ్వులుగా, యాతననే స్తుతి కీర్తనగా మలచును నా దైవం, వీడకు విశ్వాసం. మలచును నా దైవం, వీడకు విశ్వాసం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చూసెను నా దైవం.
చేయునులే న్యాయం,
మారుతుంది నీ జీవితము,
వేదన చెందకుమా.
మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. ప్రైజ్.